శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణ ఫణాధర గీయమాన క్రీడావదానం ఇభరాజముఖం నమామ. అమరీ కబరీ భార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళ శ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. జన్మాదౌ క్రతురక్షణం మునిపతేః స్థాణోర్ధనుర్భంజనం వైదేహీగ్రహణం పితుశ్చ వచనాద్ ఘోరాటవీ గాహనం. జన్మాదౌ క్రతురక్షణం మునిపతేః స్థాణోర్ధనుర్భంజనం వైదేహీగ్రహణం పితుశ్చ వచనాద్ ఘోరాటవీ గాహనం. కోదండగ్రహణం ఖరాదిమదనం మాయామృగచ్ఛేదనం బద్ధాబ్ధిక్రమణం దశస్య నిధనం చైతద్ధి రామాయణం. పూర్వం రామతపోవనానుగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలేర్నిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాద్రావణ కుంభకర్ణ హననం చైతద్ధి రామాయణం. శాంతం శారదచంద్రకోటి సదృశం చంద్రాభిరామాననం చంద్రార్కాగ్ని వికాసి కుండలధరం చంద్రావతంసస్తుతం ఏక వీణా పుస్తక సాక్ష్య సూత్ర విలసద్వ్యాఖ్యాన ముద్రాకరం దేవేశం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. కృష్ణం భీమధనుః కఠోర నినదం బ్రహ్మాది సంవిస్మయం భాస్వద్వాజిగతేరమర్గమనిశం శంభోశిరః కంపనం దిగ్ధంతి స్ఖలనం కలద్రిచలనం సప్తార్ణవోన్మీలనం వైదేహీ మదనం మదాంధదమనం త్రైలోక్య సమ్మోహనం. కంజాతపత్రాయతలోచనాయ కర్ణాతవ కర్ణావతంసోజ్వలకుండలాయ కారుణ్యపాత్రాయ సువంశజాయ నమోస్తు రామాయ సలక్ష్మణాయ. విద్యున్నిభాంభోదసు విగ్రహాయ విద్యాధరై సంస్తుత సద్గుణాయ వీరావతారాయ విరోధిహంత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. సంసక్త దివ్యాయుధ కార్ముకాయ సముద్ర గర్వాపహరాయుధాయ సుగ్రీవమిత్రాయ సురారిహంత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. పీతాంబరాలంకృత మధ్యకాయ పితామహేంద్రామరవందితాయ పిత్రే స్వభక్తస్య జనస్య మాత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. నమో నమస్తే కిల పూజితాయ నమో నమశ్చంద్రనిభాననాయ నమో నమస్తే రఘువంశజాయ నమోస్తు రామాయ సలక్ష్మణాయ. ఇమాని పంచరత్నాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వపాప వినిర్ముక్తః సయాతి పరమాంగతిం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరాముడు అయోధ్య నగరాన్ని విడిచిపెట్టి అరణ్యవాసానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. రథం వెళ్ళిపోయింది. ఆ రథంలో ఆయనతో పాటు అమ్మవారు, సోదరుడు లక్ష్మణస్వామి ఉన్నారు. సుమంత్రుడు రథాన్ని తోలుకుంటూ వెళ్తున్నాడు. ఆ రథం ముందుకెళ్ళిపోతోంది. రథ చక్రాలు తిరగటం వలన ఆ వెనకంతా దుమ్ము వ్యాపిస్తోంది. ఇప్పుడు అయోధ్య పరిస్థితి ఎలా ఉంది? అయోధ్యకి ప్రాణ సమానుడైనటువంటి శ్రీరామచంద్రుడు అయోధ్యని విడిచి వెళ్ళిపోతూ ఉంటే అయోధ్య పరిస్థితి ఎలా ఉంది? అయోధ్య అంటే ఎవరు? అయోధ్య పౌరులు, అయోధ్యలో ఉన్నటువంటి దశరథుని యొక్క అంతఃపుర స్త్రీలు. ముందు ఈ అంతఃపుర స్త్రీలు ఎలా, వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం ఇక్కడ వాల్మీకి చెప్పిన మాటల్లో గమనించాలి. ఏమంటున్నాడు అంటే, అంతఃపుర స్త్రీలు విలపిస్తున్నారు, ఆర్తనాదాలు చేస్తున్నారు. ఇలా అనుకుంటున్నారు ఒకళ్ళతో ఒకళ్ళు, శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కైన వాడమ్మా, బలహీనులకి ఆయన అండ, మా అందరికీ ఆయనే రక్షకుడు. ఇది చాలా విచిత్రమైన విషయం. అంతఃపుర స్త్రీలు అంటే మూడు వందల యాభై మంది దశరథ మహారాజు యొక్క రాణులు. నిజానికి వాళ్ళకి రక్షకుడు వాళ్ళ భర్త అయినటువంటి మహారాజు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళ యొక్క ఆత్మ సంస్కారం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. వాల్మీకి మహర్షి రచనలో ఉన్నటువంటి విశేషం అదే. పౌరులు పౌరులతో చెప్పించాడు శ్రీరాముని యొక్క వేదవేద్యత్వాన్ని. ఇప్పుడు అంతఃపుర స్త్రీలతో చెప్పిస్తున్నాడు. వాళ్ళ ఆత్మ సంస్కారం ఉన్నతోన్నతమైంది. రామాయణం ఎప్పుడూ కూడా లోకవృత్తానికి అద్దం పడుతూ ఉంటుంది. లోకవృత్తం అంటే ఏమిటి? లోకంలో ఉండేటటువంటి మనుష్యులు, వాళ్ళ చిత్తవృత్తులు, వాళ్ళ కథలు, వాళ్ళ కర్తృత్వాలు, వాళ్ళ భోక్తృత్వాలు, వాళ్ళ జననం, జీవితం, మరణం, ఇదే లోకవృత్తం అంటే. ఈ లోకవృత్తాన్ని ప్రతిబింబించేది రామాయణం. అలా కాదండి, రామాయణం లోకంలో ఉన్న ప్రజల సంగతి ఎక్కడ చెప్పింది? వీళ్ళ కథ ఎక్కడ చెప్పింది? చెప్పలేదు కదా. చెప్పింది ఎవరి కథ? శ్రీరామచంద్రుడి కథ, సీతమ్మ వారి కథ, రావణాసురుని సంహరించిన కథ కదా. మరి లోకవృత్తము అంటే ఎలా చెల్లుతుంది? చెల్లుతుంది. శ్రీరామచంద్రుడి కథలోనే, అమ్మవారి కథలోనే లోకవృత్తం ఇమిడి ఉన్నది. ఎందుకని? శ్రీరామచంద్రుడు అమ్మవారితో కలిసి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, లోకంలో ఉన్నటువంటి ప్రజలకి ఎలా జీవించాలో తాను ఆ విధంగా జీవించి చూపించి చెప్పటం ద్వారా వాళ్ళు గుణపాఠం గ్రహించాలి. వాళ్ళు తమ జీవితం యొక్క ఫలితం ఏమిటో గ్రహించి ఆ విధానంగా ముందుకు వెళ్ళాలి అన్నది ఆ పరమాత్మ యొక్క ఉద్దేశం. అందుకనే ఆయన వచ్చాడు. కాబట్టి అది రామాయణం యొక్క సారం. దాన్ని గ్రహించి మనకి చెప్తున్నవాడు వాల్మీకి. మరి ఇది లోకవృత్తం కాక ఏమవుతుంది? లోకవృత్తమే అయితే తీరుతుంది. అయితే ఎక్కడ ఉంది విశేషం వల్ల? మనం రామాయణ కథలో ఈ లోకవృత్తం ఎలా ప్రతిబింబిస్తుందో ఆయా ఘట్టాల ద్వారా తెలుసుకుని మనని మనం సవరించుకోవాలి. అది రామాయణం యొక్క అధ్యయన సార ఫలితం. రామాయణం మనకు చూపే మార్గం. ఆ మార్గమే రమణీయమైన మార్గం. ఎందుకని? ఎప్పుడైతే అది రమణీయ మార్గం అని అన్నామో, రమణీయం అంటే ఆనందాన్ని కలిగి, క్షణే క్షణే ఎన్నవతాముపైతి అని ముందు చెప్పుకున్నాం కదా.
ఈ ఈ ఈ ఈ రామాయణం విన్న దగ్గర నుంచి మిగిలిన శేష జీవితం అది ఎంత ఉంటే అంత కావచ్చు, ప్రారబ్ధవశాత్తు ఉంటుంది, అది ఎవ్వరూ చెప్పలేరు. ఆ పరమాత్మ కూడా చెప్పడు, ఆయనకేం అవసరం? మనం తెలుసుకుందామని ప్రయత్నం చేసినా మనకు తెలియదు, కారణం అజ్ఞానం. మహర్షులకు తెలుస్తుంది, జ్ఞానం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు ఈ అజ్ఞానం మన ఏం చెయ్యదు. అజ్ఞానం అంటే మృత్యువే, అజ్ఞానమే మృత్యువు అంటే అంతకంటే వేరే ఏదీ లేదు. నీ మృత్యువు ఎప్పుడు నీకు ఉన్నదో నీ అజ్ఞానం మూలాన్ని తెలియకపోతుంది. అదే జ్ఞానం, ఆ అజ్ఞానం సంపూర్తిగా నువ్వు గనక నిర్మూలన చేసుకొని క్షాళన చేసుకొని ఆ అజ్ఞానం వలన సంక్రమించిన ఏ ఏ దేహ లక్షణాలు ఉన్నాయో వాటిని కూడా నిర్మూలించుకొని శుద్ధ పరి పరిశుద్ధమైన తత్వంతో గనక నువ్వు మిగిలి ఉంటే, ఆ స్థానంలో జ్ఞానం ఎప్పుడూ వ్యాపించే ఉంటే, ఇదివరకు ఉంది జ్ఞానం, అక్కడ మరుగుపడి ఉన్నది. అద్దం చక్కగా ప్రకాశించేదే, దుమ్ము ధూళి పట్టి ఉంది. నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తుడుచుకోవటము అంటే అద్దం యొక్క మకిలి తుడిచేయటం. అప్పుడు జ్ఞానం భాసిస్తుంది, ప్రకాశిస్తుంది. అప్పుడు చింత విచారం అనేది ఉండదు. రామాయణంలో పాత్రల్లో కొన్నింటిలో తెలిసిన వాళ్ళల్లో కూడా ఈ అజ్ఞానం ఉన్నది, తెలియదు అనుకుంటున్న వాళ్ళల్లో జ్ఞానం ఉన్నది. అది లోకవృత్తం అంటే. ఆ లోకవృత్తాన్ని ఎలా నిరూపించాడో మనం అడుగడుగునా గ్రహిస్తూనే ఉన్నాం. అందుకే మనం ఈ అధ్యయనం చేస్తున్నాం. దిక్కులేని వారికి ఆయన దిక్కు, ఆయన దిక్కు, బలహీనులకి ఆయన అండ, మా అందరికీ రక్షకుడు ఆ స్వామి ప్రభువే. ఆయన ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి? ఇందులో కూడా కొంత ఇబ్బంది బాధ ఉన్నది, అజ్ఞానం, కొద్దిగా అజ్ఞానం ఉన్నది. కానీ శ్రీరాముడు తమని రక్షించేవాడని తెలుసుకోవటం జ్ఞానం, ఆయన ఎక్కడికో వెళ్ళిపోతున్నాడని పరితపించటం కొంచెం అజ్ఞానం యొక్క లవలేశ మాత్రమైనటువంటి ఛాయ. వాళ్ళు అలా బాధపడుతున్నారు. తనను ఎవరు నిందించినా కూడా శ్రీరాముడు వారి పట్ల ఏమాత్రం కోపం చూపించడండి. నకృధ్యతి అభిశప్తోపి క్రోధనీయాని వర్జయన్. ఎవరైతే క్రోధనీయులు ఉంటారో వాళ్ళని, ఆ వాళ్ళు అన్న మాటల్ని, వాళ్ళు చేసిన పనుల్ని, వాటన్నింటినీ ఆయన వర్జయన్, అసలు దగ్గరికి రానీయుడు, వాటిని గురించి ఆలోచించడు. అది పరమాత్మ యొక్క లక్షణం. ఆయన ఆయన ప్రధాన అవతారం ధరించినందుకు ఆయన ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే అజ్ఞానాన్ని పోగొట్టడమే. అది ఈ విధంగానే సాధ్యం, ఈ ప్రవర్తన ద్వారానే సాధ్యం. క్రోధనీయాని వర్జయన్న క్రుధ్యతి అభిశప్తోపి.
శ్రీరామచంద్రుణ్ణి ఎదటపడిన వాడు ఎవడైనా నిందించినా కూడా నా క్రుధ్యతి, వాడి మీద ఈయనకి కోపం రాదు. క్రుద్ధాన్ ప్రసాదయన్ సర్వాన్, తన మీద కోపం వచ్చిన వాళ్ళని ప్రసాదయన్, వాళ్ళని శాంతింపజేస్తాట. అది లోకంలో మనకి ఎక్కడా కనపడదు ఈ గుణం. ఎంత గొప్ప వాళ్ళల్లో కూడా తమ మీద ఎవరైనా కోప్పడినట్లయితే, తమను ఎవరైనా నిందించినట్లయితే వాళ్ళ మీద ఎదురు కోపం వస్తుందే తప్ప మరొక రకమైన ఇట్లాంటి లక్షణం కనపడదు. సమదుఃఖ క్వగచ్చతి, ఆయన సమదుఃఖ, దుఃఖము సుఖము రెండు ఆయనకు సమానమే. ఆయన ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో అర్థం కావట్లేదు వాళ్ళకి, అయోమయం. తన తల్లిని గౌరవించినట్లే మమ్మల్ని కూడా ఆయన చాలా చక్కగా గౌరవించేవాడు, ప్రేమాదరాలు గౌరవిస్తాడు. పరిత్రాతస్య జగతః క్వనుగచ్చతి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అదే వాళ్ళ పరిత్రాతస్య జగతః, జగత్తుని రక్షించేది ఆయనే శ్రీరామచంద్రుని. ఈ విషయంలో వాళ్ళకి ఏమాత్రం అనుమానం అనేది లేదు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు ఈ దశరథ మహారాజు? మత మరి ఆ కోపం వచ్చినప్పుడు, ఆ ఆవేదన కలిగినప్పుడు ఆ ఆవేదనకి ఎవరినో ఒకళ్ళనే ఆ ఆలంబనంగా చేసుకోవాలి. అది ఎవరికో ఒకళ్ళ మీదకు పోతూ ఉంటుంది. ఈ దశరథ మహారాజుకి ఏమైనా మై మనస్సు సంచలించిందా? జీవలోకస్య సంప్రియం, జీవలోకానికి అంతటికీ ఇష్టడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఈ దశరథ మహారాజు గారు మతి లేని వాడై ధర్మి, ఎటువంటి వాడిని జీవలోకస్య సంప్రియం ధర్మ్యం సత్యవ్రతం అయినటువంటి సత్యవ్రతుడు, ధర్ముడు, జీవలోకానికి ప్రియుడు అయినటువంటి శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించేస్తున్నాడా ఇక్కడ ఇంతమంది జనాన్ని ఇబ్బంది పెట్టి అని వాళ్ళు ఆర్తనాదాలు చేస్తుంటే అవన్నీ కూడా మహారాజు యొక్క చెవుల్లో పడుతున్నాయి. వాళ్ళు ఇంకా ఆయన దగ్గరే ఉన్నారుగా, అందుకని ఇక్కడ వీళ్ళతో మొదలు పెట్టాడు. ఇప్పుడు క్రమంగా ఈ ఈ దుఃఖం ఇంకా ఎవరిలో ఉందో చెప్తున్నాడు వాల్మీకి. ఎవరిలో ఉంది ఇంకా? పౌరులు, జానపదులు. ఆ ఆ శ్రీరామచంద్రుడి కళ్యాణం దర్శించటానికి, కనుల పండుగగా దర్శించటానికి వచ్చి ఈ ఈ దృశ్యాల్ని చూడటం వల్ల బాధపడుతున్నటువంటి పౌరులు వాళ్ళు. నాగ్నిహోత్రాణ్యహూయంత, అసలు ఆ రోజు బహుశా అయోధ్య అలా ఎప్పుడూ లేదు, తర్వాత కూడా ఉండదేమో. అగ్నిహోత్రాలు అక్కడ ప్రజ్వరిల్ల లేదు అంటే నిత్యాగ్నిహోత్రులైన వాళ్ళు కూడా అగ్నిహోత్రం చేసే కార్యక్రమాన్ని మానేసి దుఃఖమగ్నులై శూన్యమైన కన్నులతో ఆ శ్రీరామచంద్రుణ్ణి తలుచుకుంటూ అలా ఉండిపోయారు. నా అపచన్ గృహమేధిన, యజమానుడు గృహస్థులు వాళ్ళు వంటలు చేసుకోవాలి, ఇంటికి ఎవరైనా అభ్యాగతులు అతిథులు వస్తే వాళ్ళకి ఇంత భోజనం పెట్టాలి. మరి అందుకనే ఆయన గృహమేధి. అటువంటి గృహమేధుల ఇళ్లల్లో లోకంలో సామెత చెప్తారు, పొయ్యిలో పిల్లి లేవలేదు అని. అంటే పొయ్యి వెలిగించలేదు, అంటే పచన కార్యక్రమం అనేది జరగలేదు. నా పచన్ గృహమేధిన ప్రజా కార్యం నా అకుర్వన్. ప్రజలు అసలు ఏ కార్యక్రమాలు అసలు లేవు. ఒక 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 చలనరహితమైన స్థితికి వచ్చేసింది. ఎక్కడా చలనం అనేది కనపట్టలేదు అయోధ్యలో. అంతకుముందు ఎంత అద్భుతంగా అసలు స్వర్గమే అయోధ్య అన్నట్లు ఉండేది. అటువంటి అయోధ్య ఇవాళ జడభూతం అయిపోయి అలా ఉంది. ప్రజా కార్యం నా కుర్వన్ సూర్యశ్చ అంతరధీయత. ఇది ఈ అయోధ్యలోనే కాదు, గ్రహమండలంలో కూడా ఈ పరిస్థితి కనిపిస్తుంది. సూర్యశ్చ అంతరధీయత, సూర్యుడు ఆ వెనక్కి వెళ్ళిపోయినాడు. వేటి వెనక్కి వెళ్ళిపోయినాడు? మేఘాలు వెనక్కి వెళ్ళిపోయినాడు. అంటే ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి శ్రీరాముడు ఎప్పుడైతే అయోధ్య నుంచి నిష్క్రమించాడో అప్పుడు మేఘాలన్నీ ఆకాశంలో అలుముకుని సూర్య దర్శనం కలగలేదు. వ్యసృజన్ కబళాన్ నాగా, ఏనుగులు చక్కగా మావటి వాళ్ళు వాటికి ఇంతంత ఆ పచ్చి ఆ గడ్డి మొదలైన ఆకులు ఈ మొదలైన ఆహారం పెడుతుంటే అవి శుభ్రంగా ఆరగిస్తున్నాయి కబళాలు కబళాలు. ఇప్పుడు ఆ ఏనుగులు ఏం చేసినాయి? వాటికి కూడా ఈ శ్రీరామచంద్ర విరహం అనేది ఆ మూగ జీవులకు కూడా సోకి ఆ కబళాలని వేసురుజన్ అప్రయత్నంగా వీళ్ళు అందించే ఆ గడ్డి ముద్దల్ని వదిలిపెట్టేసినాయి. గావో వత్సాన్న పాలయన్ అంటే ఆవులు కూడా దూడలకు పాలు ఇవ్వటం నా పాయయన్, పాలు ఇవ్వట్లేదు అవి. అదే ఆ పాల పాలు రావటం, ఆ క్షీర ఆ స్నపనం అనేది ఆగిపోయింది. గావో వత్సాన్న పాలయన్ పుత్రం ప్రథమజం లబ్ధ్వా జన జననీనాభ్యనందత. సాధారణంగా మొట్టమొదటి తొలిచూలు కుర్రవాడు ఆ మగపిల్లవాడు పుడితే ఆ తల్లికి ఎంతో ఆనందం కలుగుతుంది. ఇప్పుడు ఆ ఆనందం అలాంటి వాళ్ళకే ఆనందం లేదు. అంటే ఆ జీవ వైవిధ్యం చూపించి మూగజీవులు, చైతన్యం కలిగిన మనుష్యులు, ప్రకృతి, ఆ మరి గ్రహాలు ఇవన్నీ కూడా శ్రీరాముని యొక్క వియోగానికి ఏ విధంగా ఇది అవి మనకి కనిపిస్తున్నాయో వాల్మీకి చక్కగా ఒక ఆ దృశ్య కావ్యాన్ని చూపిస్తున్నాడు. గ్ర గ్రహాలన్నీ వక్రగతి పాలైపోయినాయి. అంతకుముందు శ్రీరాముడు జన్మించినప్పుడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితికి చేరుకున్నాయి. ఇప్పుడు ఆ గ్రహాలు అవి దిక్కుమాలినం అయిపోయినాయి. ఆకాశంలో మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. పెద్ద పెద్ద గాలులు ఆ వీచేటప్పుడు సముద్రం ఎలా ఉంటుందో అలా అయోధ్యలో ఈ సంక్షోభం పెచ్చు పెరిగిపోయింది, సంక్షోభానికి గురైపోయింది అయోధ్య మొత్తం. పౌరుల్లో ఏ ఒక్కరి ముఖంలోనూ సంతోష ఛాయలే లేవు. ఆదిత్యాది గ్రహాలు, అశ్విన్యాది నక్షత్రాలు మొత్తం అన్ని కళావిధీనం అయిపోయినాయి. చూడండి, మొత్తం సమస్త జగత్తు కూడా శ్రీరామ వియోగం వల్ల ఎలా బాధపడుతున్నదో వాల్మీకి మహర్షి అద్భుతంగా చిత్రీకరించి మనకు చూపిస్తున్నాడు. ఎందుకని అయోధ్య పౌరులు అంటే బాగుందండి, వాళ్ళు రోజు శ్రీరామచంద్రుడిని చూపించారు కాబట్టి, అంతఃపుర స్త్రీలు అంటే బాగానే ఉందండి, వాళ్ళు తమ కొడుకుగా వాళ్ళు చూసుకున్నారు కాబట్టి అని ఇలా ఏదో వీటికి చెప్పచ్చు. గ్రహాలకి ఈ జంతువులకి ఏమిటి అంటే ఆయన ఆ శ్రీరామచంద్రుడే సమస్తానికి స్వరూపం. ఆయన జన్మాద్యస్య యతః అన్వయాదితరతశ్చ, ఈ ఈ జగత్తు యొక్క జన్మ ఆది, జన్మ అంటే పుట్టటం, పెరగటం, మళ్ళీ లీనమైపోవటం, వీటన్నింటికి ఎవరు మూల కారణమో అది అలాగా శ్రీరాముడే మూల కారణం. స్వరూపం. ఇప్పుడు మనం మామూలుగా ఆలోచించిన ఒక మానవుడు జీవిస్తున్నాడంటే, తింటున్నాడంటే, గాలి పీలుస్తున్నాడంటే, మాట్లాడుతున్నాడంటే, వ్యవహారాలు చేస్తున్నాడంటే, తిండి తింటున్నాడు అంటే అది ఆ స్వరూపం, స్వరూప యొక్క స్వరూప స్థితిలో ఉన్నాడు కాబట్టి జరుగుతోంది. ఎప్పుడైతే ఆ స్వరూప స్థితిని పోగొట్టుకుంటాడో, అంటే కర్మ పరిపక్వం అయిపోతుందో, ప్రాణం ఈ శరీరంలో నుంచి పోతుందో, అప్పుడు ఇవన్నీ ఆగిపోతాయి, ఇవన్నీ జరగవు. అంటే ఏంటనమాట, ప్రాణాన్ని నిలబెట్టి ఉంచేది స్వరూపమే. ఆ ఆ స్వరూపం యొక్క అనుగ్రహ అనుగ్రహం ఉండటం లేకపోవటం అని కాదు, ఇది ఇది చేసుకున్నటువంటి సుకృతమో దుష్కృతమో ఏదో ఒకటి దానివల్ల ఇది దూరం అయిపోతుంది తప్ప, ఒక చెట్టు ఆకు పండిపోయి రాలి పడిపోతుంది. పండిపోవటం ఆకు స్వభావం, అది దానికి కొంతకాలమే ఆ పచ్చటి రసాన్ని కలిగి ఉండటం, చెట్టుతో అనుబంధాన్ని కలిగి ఉండటం. చెట్టు ఏమీ దాన్ని దోషేయదు, కావాలని ఉంచుకోదు. ఇదే ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంటుంది. ఆ చెట్టు అనేది స్వరూపం అని అనుకుంటే తాత్కాలికంగా ఆ చెట్టు నుంచి విడివడిపోయే కాలం వస్తే విడిపోతుంది. కాబట్టి ఈ విధంగా స్వరూపంతో స్వరూప దర్శనం లేనప్పుడు స్వరూప దర్శనం లేనప్పుడు.